సీసీ కెమెరాలు అమర్చుకోండి, నేర నియంత్రణకు పోలీసులకు సహకరించండి.
నిలబడినా
అంటే ముందు తరాన్ని గౌరవిస్తున్నాం మేము, ముందు తరాన్ని గౌరవిస్తాం మేము. సార్ మేము.
రెండు వేల ఇరవై ఐదు మే నెలలో మెడికల్ టర్మినేషన్ ప్రెగ్నెన్సీ యాక్ట్ కింద ఒకటి కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో బయ్య అనుష అనే మహిళ అనాథరైజ్డ్గా అబార్షన్ చేయడం వల్ల ఆమెకు అస్వస్థకు గురై మరణించడం జరిగింది. అందులో ఒక పది మంది వ్యక్తులపై కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాంట్లో కొంతమందిని అరెస్ట్ చేసి వాళ్ళను రిమాండ్కు తరలించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఏ త్రీగా ఉన్న ముద్దాయి ఎవరైతే ఉన్నారో బాత్కా యాదగిరి అనే వ్యక్తిని, ఇతను ఈ కేసులో మూడవ వ్యక్తి మరియు ఇతను పాత్ర ఇందులో కీలకమైంది. ఇతను స్కానింగ్ మిషన్ ద్వారా ఐడెంటిఫికేషన్ చేయడం అనేది ఇతను చేసిన నేరం. మనం ఇతనిది నకిరెకల్ ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఇతన్ని ఈరోజు మనం నకిరెకల్ గ్రామంలో అతని ఇంటి దగ్గర అతన్ని అదుపులోకి తీసుకొని విచారించగా అతను చేసిన నేరాన్ని కూడా అంగీకరించి అతను స్కానింగ్ మిషన్ ద్వారా ఏ విధంగా చేయొచ్చు అనే దాని గురించి చెప్పి అతను చేసిన స్కానింగ్ మిషన్ని కూడా అతను చూపించడం జరిగింది. దాన్ని పంచుల సమక్షంలో ఆ స్కానింగ్ మిషన్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత నేర అంగీకార పత్రంతో అతన్ని అదుపులోకి తీసుకొని అర అరెస్ట్ చేయడం జరిగింది. తదుపరి విచారణ గురించి అతన్ని రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఇంకా కొంతమంది వ్యక్తులు పరారీలో ఉన్నారు. అతి త్వరలో వాళ్ళను కూడా అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్కు తరలించడం జరుగుతుంది. ఈ ఈ ఈ ఈ సమక్షంలో చెప్పడం ఏంటంటే, ఎవరు కూడా ఎవరు కూడా స్కానింగ్ సెంటర్ల అనాథరైజ్డ్గా ఎలాంటి పర్మిషన్ లేకుండా స్కానింగ్ సెంటర్లు పెట్టి ఈ మహిళలను ఆ, వాళ్ళకు టెస్టింగ్ అంటే లింగ నిర్ధారణ పరీక్షలు జరిపి వాళ్ళకు వాళ్ళ ప్రాణ వాళ్ళ ప్రాణాలకు ముప్పు వాటిల్లే విధంగా వీళ్ళు చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తులపై ఆ, కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందుకనే ఎవరు కూడా అనాథరైజ్డ్ స్కానింగ్ సెంటర్లు ఎలాంటి పర్మిషన్ లేకుండా పెట్టద్దు. అందులో లింగ నిర్ధారణ అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. లింగ నిర్ధారణ చేయడం అనేది చట్ట ప్రకారం నేరం, దానికి కఠిన శిక్ష ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే వాళ్ళ దృష్టికి నిర్- ఆ, ఇట్లా ఈ విధంగా లింగ నిర్ధారణ చేస్తున్నది సమాచారం తెలిస్తే పోలీసుకు తెలియజేయాలి. మరియు అందరినీ కూడా ఈ లింగ నిర్ధారణ పరీక్షలకు ఎవరిని కూడా ఆ, అది చేయకూడదనేది పబ్లిక్లో కూడా ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. ఇప్పుడు ఈ సమక్షంలో తమరందరికీ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఎక్కువగా ఈ లింగ నిర్ధారణ చేయడం అనే నేరం అనేది ఇది పబ్లిక్లోకి ఎక్కువ తీసుకుపోయే విధంగా మాధ్యమాల ద్వారా మీరు చేయాలని చెప్పేసి ఈ ఆ, పత్రికా ముఖంగా తమరికి ఈ వి- విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.